పామ్ ఆయిల్ రైతులందరికీ స్వాగతం అనమాట. ఎందుకంటే మనం మూడు నెలల నుంచి మనం జర్మన్లో ఉంటాం. ఆ వీడియోలు మీకు చూపెట్టే చూపెట్టలేకపోయాను అనమాట. ఇప్పుడు మనం మళ్ళీ ఫస్ట్ వీడియో, ఇప్పుడు మీ జర్మనీ నుంచి వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ వీడియో. ఆల్రెడీ మనం ఫస్ట్ కటింగ్ కూడా అయిపోయింది. అంటే నేను లేను కటింగ్ చేసేటప్పుడు కాబట్టి మీకు ఆ వీడియో కూడా, కటింగ్ చేసే వీడియో కూడా మీకు చూపెట్ట చూపెట్టలేకపోయాను అనమాట. ఇప్పుడు మరి మనం ఆల్రెడీ కటింగ్ అయిపోయింది. మనకి దాదాపు ఫస్ట్ కటింగ్ అయితే మనం కరెక్ట్ త్రీ ఇయర్స్కి మనం ఫస్ట్ కటింగ్ అయితే తీసామన్నమాట. అంటే ఈ ఆగస్టుకి మనకి కరెక్ట్గా త్రీ ఇయర్స్ అయిపోయింది. త్రీ ఇయర్స్కి మనం ఫస్ట్ కటింగ్ అయితే వచ్చింది. ఫస్ట్ కటింగ్ మనకి రెండు టన్నుల ఏడు క్వింటాలు, అంటే పావుదొక్క మూడు టన్నులు అయిందనమాట మనకి ఫస్ట్ కటింగ్ అయితే. నెక్స్ట్ మరి ఎంత వస్తుందో మళ్ళీ తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనం ఆగస్టులో ఎస్టిన్ కటింగ్ తీసుకున్నాం కాబట్టి మళ్ళీ ఆగస్టు వరకు వన్ ఇయర్, ఈ వన్ ఆగస్టు ఆగస్టు వరకు మనకి ఎంత దిగుబడి వస్తుంది, ఎకరానికి ఎంత వస్తుంది అనేది మీకు ప్రతి కటింగ్ ఎప్పుడు కూడా మీకు ఎన్ని టన్నులు వచ్చింది, ఎన్ని క్వింటాలు వచ్చింది మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఇప్పటి నుంచి ఏంటంటే మనం ఫెర్టిలైజర్స్కి మనం ఎంత ఖర్చు పెట్టాము, తర్వాత మనం ఈ ఈ సస్యరక్షణకి మనం ఎంత ఖర్చు పెట్టాము, తర్వాత మనం గెల్ల కటింగు, తర్వాత ట్రాన్స్పోర్ట్ ఎంత అయింది, మనకి ఎన్ని డబ్బులు వచ్చినాయి, అంటే రైతుకు బెనిఫిట్ ఎంత వచ్చింది, ఒక ఎకరాకి ఎంత బెనిఫిట్ వచ్చింది అనే దాని మీద మనం ఒక క్లారిటీ అయితే తీసుకుందాం. ఎందుకంటే ఇంతకుముందు మనకు దిగుబడి రాలేదు కాబట్టి నేను ఫెర్టిలైజర్ వేసింది, మిగతా వేసింది మీకు ఖర్చు అయితే అక్కడ మీకు చెప్పే ప్రయత్నం చేయలేదన్నమాట. ఎందుకంటే అది ఆ త్రీ ఇయర్స్ మనము అది కౌంటింగ్ చేయడానికి లేదనమాట. ఆ త్రీ ఇయర్స్ మనం అది మెయింటెనెన్స్ మనం చేయాలి, అది మనకి ముందే తెలుసు కాబట్టి దాన్ని మనం ఎంత అనేది మనకి మెన్షన్ చేయలేదు. ఇప్పటి నుంచి మనకి ఆ ఇన్కమ్ వస్తుంది కాబట్టి మనకి ఖర్చు ఎంత వస్తుంది, తర్వాత దాంట్లో మనకి ఇన్కమ్ ఎంత వస్తుంది అనేది చెప్తే ఏంటంటే మనకు కొత్త వేసే ఫామ్ ఆయిల్ రైతులకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. అంటే మనకు ఫస్ట్ ఇయర్ ఇప్పుడు దిగుబడి అయితే తక్కువనే రావచ్చు, ఇది బేస్ కాదు. అంటే మనకి నెక్స్ట్ ఇయర్ కూడా మనకు అవకాశం ఉంది. నెక్స్ట్ ఇయర్లో కూడా మనకి ఎంత వస్తుంది అనే దాని మీద మనకు కొంచెం క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. అంటే ఇది ఎందుకంటే మనకి ఇప్పుడు బేస్లో మనం ఫస్ట్ లెవెల్లో ఉన్నాం. ఫస్ట్ లెవెల్లో మనకి ఎంత దిగుబడి వచ్చింది, మనం మెయింటెనెన్స్ ఎంత వచ్చింది, ఖర్చు ఎంత, ఇన్కమ్ ఎంత, అది మనకి ఎంత బెనిఫిట్ ఉందా లేదా అనేది మనకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. తర్వాత మనకి ఇంకోటి ఏంటంటే మనకి నెక్స్ట్ ఇయర్ ఏంటంటే కొంచెం ఫోర్త్ ఇయర్లోకి మనం ఎంటర్ అవుతాం కాబట్టి అప్పుడు ఎక్కువ దిగుబడి రావాలి యాక్చువల్గా. కాబట్టి మనకు అప్పుడు కూడా ఎంత దిగుబడి వచ్చింది, మనకి అంటే మనం సాటిస్ఫాక్షన్ అయ్యామా ఫామ్ ఆయిల్ రైతులు అనే దాని మీద మనం కొంచెం క్లారిటీ వస్తుంది. కొత్త రైతులు కూడా ధైర్యంగా వేసుకోవాలా వద్దా అనే దాని మీద వాళ్ళు కూడా ఆలోచించడానికి ఆస్కారం ఉండదు అనమాట. ఇక మనం మూడు నెలలు మనకి బ్రేక్ వచ్చింది. మూడు నెలల తర్వాత మళ్ళీ మనం స్టార్ట్ చేసాం. మనం లేకపోవటానికి కొంత గడ్డి కూడా విపరీతంగా వచ్చింది, దాన్ని మనం కంట్రోల్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు కొంచెం అయితే మనం ఫెర్టిలైజర్సు, తర్వాత ఈ గడ్డికి సంబంధించిన మందు అయితే కొట్టాలి. మీకు కలుపు మందు అంటే గడ్డి పెరిగింది కదా, ఆ కలుపు సంబంధించిన వివరాలు, తర్వాత నెక్స్ట్ ఫెర్టిలైజరు, ఆ తర్వాత చెప్పు మనం చేసేది ప్రతిదీ కూడా మీకు దీంట్లో వీడియోలో పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు రెండు టన్నుల ఏడు క్వింటాలు వచ్చిందని చెప్పే కదా, మీరు మళ్ళీ నేను ఎకరాలు చెప్పలేదు కాబట్టి మళ్ళీ మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. కాబట్టి రెండు ఎకరాల్లో మనకి వచ్చినది రెండు టన్నుల డెబ్బైకి ఏడు క్వింటాలు, రెండు టన్నుల ఏడు క్వింటాలు అంటే పావుదొక్క మూడు టన్నులు వేసుకోండి మామూలుగా మీరు రఫ్లీ. అది మనకు వచ్చిన దిగుబడి రెండు ఎకరాల్లో. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీరు మీరు కామెంట్లు పెట్టి మళ్ళీ అంత వేశారు, మళ్ళీ నేను ఆన్సర్ చెప్పి ఇదంతా పెద్ద ఇబ్బందికరంగా అవుతుంది. కానీ మీకు వచ్చిందైతే గుర్తు అది అనమాట. వచ్చిన మనం వేసింది రెండు ఎకరాలు, రెండు ఎకరాల్లో మనకు వచ్చింది ఫస్ట్ కటింగు రెండు టన్నుల ఏడు క్వింటాలు. ఇది క్లారిటీ. ఓకే,
కటింగ్ చేసేటప్పుడు అయితే మన వాళ్ళు అయితే వీడియో తీయలేదు, కానీ కొంచెం లోడింగ్ చేసేటప్పుడు మాత్రం ఒక చిన్న వీడియో తీయమంటే మన వాళ్ళు వీడియో తీశారనమాట. ఇది మన ఫీల్డ్, అది లోడింగ్ చేస్తూ ఉన్నారనమాట గెలలు కటింగ్ చేసి. ఇది చెప్పే కదా మనకి ఫస్ట్ కటింగ్ అని, అంటే కరెక్ట్గా మనకి ఈ ఆగస్టుకి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది అనమాట. త్రీ ఇయర్స్కి మనం ఇదే ఆగస్టులో మనం కటింగ్ చేసినాం అనమాట. దాదాపుగా అయితే మనకి త్రీ ఇయర్స్కి మనకి కటింగ్ అయితే వచ్చింది. అంటే అందరూ బాగా చేస్తే మనకు ఎవరికైనా త్రీ ఇయర్స్ కంపల్సరీ వస్తుంది అనమాట. మనం చిన్నప్పుడు అందుకనే త్రీ ఇయర్స్ మంచిగా మెయింటైన్ చేసినట్టయితే మనకు కరెక్ట్గా వస్తుంది. తర్వాత మనకి హీలింగ్ ఎంత వస్తుంది అనేది మనకి అంటే ఈ ఆగస్టు నుంచి చెప్పే కదా, నెక్స్ట్ ఇయర్ ఆగస్టు తనక మనం కౌంటింగ్ చేద్దాం. కౌంటింగ్ చేసి అప్పుడు మనకు ఒక క్లారిటీ వస్తుంది, ఎన్ని టన్నులు వచ్చింది, మిగతా అన్నీ మనకి చెప్పే కదా మీకు ఎంత వచ్చింది ఏంది అనేది మొత్తం లెక్కలు డొక్కలు అన్నీ అప్పుడు చూద్దాము. ఇది అనమాట మన ఫస్ట్ లోడ్ ఫామ్ ఆయిల్ ఇది అనమాట. దాదాపు చెప్పే కదా మీకు వెయిట్ కూడా. ఇది వచ్చేసి మనకి వాళ్ళు ఇచ్చిన ఐడెంటిటీ కార్డ్ అనమాట రైతుకి. తర్వాత ఇది వచ్చేసి మన ఏబిడ్జీ కాటా అనమాట. మన ఏబిడ్జీలో ఏదైతే ఇచ్చామో అది. ఇది వచ్చేసి మనకి అమౌంట్, అంటే మొత్తం కూడా మనకి ఫైవ్ డేస్లో మనకి అమౌంట్ కూడా వచ్చేసింది అనమాట. దాదాపుగా మనం కాటా అయిన తర్వాత మనకి అంటే ట్వంటీ థర్డ్ కాటా అయింది, ట్వంటీ ఎయిట్కి మనకు ఆల్రెడీ అమౌంట్ వచ్చేసింది అనమాట. ఇది మన ఫీల్డ్. చాలామంది అడిగారు మీ ఫీల్డ్ కూడా చూపెట్టండి ఎలా ఉందని. అంటే మనం దాదాపుగా మూడు నెలలు మనం వీడియోలు ఎక్కడా చేయలేదు, మనం ఎవరికి ఫీల్డ్ చూపించే అవకాశం కూడా లేదు కాబట్టి మనం చూడలేదు. ఫామ్ ఆయిల్ అయితే నేను అనుకున్న దానికాడికి బాగా వచ్చినాయి. ఈ త్రీ మంత్లో కూడా మొత్తం బాగా వచ్చింది అనమాట. హైట్ కూడా మంచిగా, హైట్ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, చెట్లు అయితే బాగానే ఉన్నాయి. అంటే మనకి ఈ గెలల కటింగ్ కానీ, కటింగ్ ఎప్పుడు కటింగ్ ట్రాన్స్పోర్ట్ మనం చూసుకుంటే అక్కడ మనకి కంపెనీ తరఫు నుంచి అయితే మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఏమంటే వాళ్ళు ఏబీజీ కాటా వేసుకుంటారు, మనం ఉన్నా లేకపోయినా మనకైతే పని అయిపోయింది. మనం లేకపోయినా మన కార్డు ఉంటుంది కాబట్టి మనం అతను ట్రాక్టర్ అతనికి మనం ఇచ్చి పంపించవచ్చు. మీరు కూడా మనం ప్రత్యేకంగా మనం అక్కడ ఉండాల్సిన పని లేదు, ఎందుకంటే ఏ బ్రిడ్జి కాటా ఏది వేస్ట్ కూడా ఏమి ఉండదు కాబట్టి అక్కడ ఏం ఖరాబ్ అయ్యేది కూడా ఏమి ఉండదు. కాబట్టి మనం ఆ ఏ బ్రిడ్జి కాటా చూసుకుంటే సరిపోద్ది. ఏ బ్రిడ్జి కాటా మనకు బిల్లు వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా మన అమౌంట్ అయితే అదే వచ్చేస్తుంది. కాబట్టి కాటా విషయంలో దాని మిగతా విషయంలో మనకి కంపెనీ సైడ్ నుంచి అయితే ఏమి ఇబ్బంది అనిపించలేదు మనకి ప్రజెంట్ అయితే. తర్వాత మనకి కొంచెం ఈ గెల్ల కటింగు ఈ ట్రాన్స్పోర్ట్ అయితే మనం చూసుకోవాల్సి ఉంటుంది, మిగతాదంతా అటు అయితే ఇబ్బంది లేదు. కొంచెం గెల్ల కటింగు తర్వాత లోడింగు కొంచెం ఇది మాత్రం కొంచెం కొత్త కొత్త కాబట్టి మన వాళ్ళకి కొంచెం కటింగ్ కానీ లోడింగ్ కానీ కొంచెం ఆ టైం అయితే తీసుకుంటుంది. వీళ్ళు కూడా కొంచెం ప్రాక్టీస్ అయిపోతే మనకు ఆ ఇబ్బంది కూడా ఉండదు అనమాట. ప్రజెంట్ అయితే కొంచెం కటింగ్ లోడింగ్ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే కొత్త కదా మన సైడు, ఇప్పుడే కటింగ్ కాబట్టి మన వాళ్ళకి కొంత ఐడియా లేదు. దాదాపుగా అక్కడ బయట వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. కాకపోతే మన వాళ్ళకి ఎక్కువ మంది ట్రైనింగ్ తీసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. కటింగ్ కూడా మనకి ఈజీగా ఉంటుంది. లోకల్గా ఉంటే మనకి ఇబ్బంది ఉండదు అనమాట. మళ్ళీ బయట నుంచి వాళ్ళు రావటం, ఎందుకంటే కాటా డేట్ ఇచ్చినప్పుడే మనం కట్ చేయాలి. ఒక టూ డేస్ అట్లా టైం ఇచ్చినప్పుడు మనం కట్ చేయాలి కాబట్టి ఆ టైంలో ఇవన్నీ ఉండాలన్నమాట. ట్రాన్స్పోర్ట్ దొరకాలి, మనుషులు దొరకాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి మన దగ్గర ఉంటే ఆ ఇబ్బంది కూడా ఉండదు అనమాట మనకి ఇప్పుడు.